నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం మే నెల యొక్క మేషాది ద్వాదశ రాశుల వారికి అన్ని రంగాల్లో ఉన్న వాళ్లకు ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఏ గ్రహ సంచారాలు ఎలా ఉంటున్నాయి, వాటి యొక్క పరిహారాలు, సూచనలు, మంత్రాలను కూడా అందివ్వబోతున్నాను. ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. తదుపరి రాశి తులారాశి. ఈ రాశిలో ఉండే విద్యార్థులకు చూసినట్టయితే సైన్స్, లా, కమ్యూనికేషన్ రంగాల్లో ఉన్న వారికి విపరీతమైన ప్రోత్సాహము, గ్రోత్, డెవలప్మెంటు, అభివృద్ధి ఇవన్నీ ఒకటే. విజయాలకు సంబంధించిన పరిణామాలు కూడా కనబడుతున్నాయి. అయితే విదేశీ విద్య మీద ఊహించని ఆఫర్లు మీకు ఈ సమయంలో అందుకుంటారు. ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే ప్రమోషన్స్ వస్తాయి, పదోన్నతులకు సూచనలు కనబడుతున్నాయి. ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులకు కొంత ఉపశమనము, ఊరట, సమయానికి అందడము, పెన్షన్లు అందడము, ఏరియర్స్ పడడము ఇలాంటివన్నీ జరిగే అవకాశం కనబడుతోంది. అయితే ప్రైవేట్ రంగంలో ఉన్న వారికి కొత్త కొత్త అవకాశాలు వచ్చే దిశ కనబడుతోంది, అందుకునే ప్రయత్నం చేయండి. వ్యాపార, వాణిజ్య, వర్తక, పారిశ్రామిక రంగాల్లో ఉన్న వారికి ఫ్యాషన్ డిజైనింగ్ లోను, ఫ్యాషన్ లోను, ఆర్ట్ రిలేటెడ్ వ్యాపారాలు ఎవరైతే చేస్తున్నారో వారికి లాభాలు విశేషంగా కనబడుతున్నాయి. శుభ పెట్టుబడులకు అంటే మీరు చక్కగా పెట్టుబడులు పెట్టుకోవడానికి ఇది కరెక్ట్ సమయము, తక్షణమే ఏర్పాటు చేసుకోండి. ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే చర్మ సంబంధిత సమస్యలు, శ్వాసకోశ సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం చాలా తీవ్రంగా కనబడుతోంది. లంగ్స్ ఇన్ఫెక్షన్స్, స్కిన్ ర్యాషెస్ రావడము, ఆ చర్మానికి సంబంధించినటువంటి రుగ్మతలు రావడము కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. అయితే పచ్చని ఆహారం తీసుకోండి. ఆకుపచ్చని ఆహారం, కూ ఆకుకూరలు కానీ ఇలాంటివి తీసుకునే ప్రయత్నం చేసుకోండి, కొంత ఉపశమనం కలుగుతుంది. దీంతో పాటు ప్రాణాయామం చేస్తే కూడా లంగ్స్ కి సంబంధించినటువంటి డిఫెక్ట్లు పోయే అవకాశం కనబడుతోంది. తర్వాత వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే ఉద్యానవన ఉత్పత్తుల వల్ల లాభాలు పొందుతారు. దీంతో పాటు వ్యవసాయానికి కొత్త కొత్త పద్ధతులను మీరు ప్రవేశపెడితేనే తప్ప లాభాలు పొందలేని పరిస్థితి. అయితే వ్యవసాయదారులు, రైతులు ఏం చేస్తారంటే భూసార టెస్టు చేయించుకుని అప్పుడు మీరు ఉత్పత్తులు ప్రారంభించండి. కుటుంబ పరంగా చూసినట్టయితే ఆనందకరమైన వాతావరణం ఉంది. వివాహాది వ్యవహారాలు సక్సెస్ అవుతాయి. సంతాన పరంగా చక్కగా ఉంది. కొత్త బంధువులు, కొత్త వ్యక్తులు కుటుంబంలోకి వస్తారు. కొత్త సంబంధ బాంధవ్యాలు కూడా మెరుగుపడతాయి. ఆ దేశ రాజకీయాలు చూసినట్టయితే కనుక జ్యుడిషియల్ విభాగంలో కీలకమైన పరిణామాలు చోటు చేసుకుంటాయి. రాజకీయ నాయకులకు తత్వపరమైన మార్పులు కూడా సంభవించే అవకాశం కనబడుతోంది. దేశ ఆర్థిక పరంగా చూసినట్టయితే బ్యాంకింగ్ రంగంలో కీలకమైన సంస్కరణలు అమెండ్మెంట్స్ కానీ డెవలప్మెంట్స్ కానీ చేసే అవకాశం ఇక్కడ కనబడుతోంది. కస్టమర్లకు ఫ్రెండ్లీ పాలసీలు కూడా, అంటే కస్టమర్లను ఆ దేవుళ్ళుగా భావించే అవకాశం ఇక్కడ కనబడుతుంది. దేశ రక్షణ విభాగం చూసినట్టయితే ఇంటెలిజెన్స్ విభాగంలో నూతన సాంకేతిక అంటే టెక్నాలజీ వినియోగం చేసే అవకాశం కనబడుతోంది. దీంతో పాటు నావికా దళానికి అంటే నావీ డిపార్ట్మెంట్ కి పెద్ద పెద్ద ప్రాజెక్టులు వచ్చే అవకాశము, తద్వారా ఆ బాగుపడే అవకాశము, ప్రభుత్వ పరంగా చట్టాలు కానీ పథకాలు కానీ ప్రవేశపెట్టే అవకాశం కూడా గోచరిస్తోంది. అయితే ప్రకృతి పరంగా చూసినట్టయితే కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి తుఫాన్లు, కొన్ని ప్రాంతాల్లో ఉధృతమైన తుఫాన్లు ఏర్పడ్డము, సముద్ర తీర ప్రాంతాల్లో ఎవరైతే ఉంటారో అంటే కోస్టల్ ఏరియాల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఆ ప్రాంతాల్లోనే తుఫాన్లు చెలరేగే అవకాశము, తీవ్రతరమైన తుఫాన్లు చెలరేగే అవకాశము కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. సామాజిక పరిస్థితి చూసినట్టయితే కనుక మహిళల భద్రత మీద చట్టాల్లో మార్పులు తీసుకొస్తున్నారు. యువతలో సామాజికంగా సేవాభావాన్ని పెంపొందించేందుకు కూడా స్కీములు తయారవుతున్నాయి. సినిమా రంగంలో చూసినట్టయితే కనుక కళాత్మక చిత్రాలకు విపరీతమైన ఆదరణ కలుగుతోంది. మ్యూజికల్ మూవీస్ ఎక్కువగా విజయవంతమయ్యే అవకాశం ఉంది. డైరెక్టర్లు, నటీనటులు, ప్రొడ్యూసర్లు ఆ ఇలాంటి వాళ్ళందరూ కొంచెం ముందుకు వచ్చే ప్రయత్నం చేసుకోండి. ఓవరాల్ గా చెప్పదగిన పరిహారాలు, సూచనలు: గురువారం రోజు పాలు, పంచదార దానంగా ఇవ్వండి. దీంతో పాటు ఓం గం గుణాయ బృహస్పతయే నమః ఈ మంత్రాన్ని తప్పనిసరిగా నూట ఎనిమిది సార్లు చదవాల్సిందే. There is no discount. అయితే వెంకటేశ్వర స్వామిని దర్శించండి. ఆ అంటే వెంకటేశ్వర స్వామి వారిని ఆలయ దర్శనం చేసుకోండి. విద్యార్థులకు పుస్తకాలను పంపిణీ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకు పుస్తకాలనే పంపిణీ చేయమంటున్నారు ప్రతి దాంట్లో అని మీకు సందేహం రావచ్చు. ఇక్కడ మనకి మే నెలలో మే పద్నాలుగు నుంచి మనకి గురు సంచారం ఎక్కువగా ఉంటుంది. గురువు ఎక్కువ జ్ఞానాన్ని, విద్యని, తరువాత ఆధ్యాత్మికతను, ఆ సేవాభావాన్ని, సంపదను, ఐశ్వర్యాన్ని ఇస్తున్నాడు. మరి గురువుకు సంబంధించింది విజ్ఞానము, జ్ఞానము అంటే చదువే కదా. మరి ఆ గురు బలం పెంపొందాలి అంటే పుస్తకాలనే దానం చెయ్యాలి. ఇంకోటి దానం చేస్తే అవకాశం లేదు కదా. మనకి ఏది కావాలో దాన్నే తెచ్చుకుంటాము. అలాగే గురువు ప్రీతి కోసము పుస్తకాలనే దానంగా ఇవ్వండి అని ప్రతిసారి ఇదే చెప్తున్నాను. మీ సందేహం తీరింది కదా. అయితే ప్రతి ఒక్కళ్ళు పుస్తకాలను దానంగా ఇచ్చే ప్రయత్నం చేసుకోండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన ఆ గోచార రీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే.